హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు కూడా మన వీడియోలో వచ్చేసి మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, మనమైతే ఆయిల్ ప్యాకెట్లు రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. క్యాన్స్ తెచ్చుకునే వాళ్ళకన్నా ప్యాకెట్లు తెచ్చుకునే వాళ్ళే ఎక్కువ ఉంటా ఉంటారు. సో ఇట్లా మనము ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఇక్కడ కట్ చేసేసి వంపుకుంటాము, కానీ అవి ఇంకా డ్రాప్స్ డ్రాప్స్గా కారుతూ ఉంటుంది కాబట్టి ఇట్లా నిలబెట్టేస్తాం. కానీ ఆ నిలబెట్టే విధానము ఇలాగా దాన్ని ఫుల్గా గాలి నింపేసి ఇలా నిలబెట్టాము అంటే అది ఈజీగా నిలబడుతుంది ఒకటి. అంతేకాకుండా మనం నార్మల్గా పెట్టినప్పుడు ఆయిల్ అనేది ప్యాకెట్లో నుంచి పూర్తిగా రాదు. ఇలా గాలి ఫిల్ చేసినప్పుడు అది కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ కాసేపట్లోనే కంప్లీట్గా వచ్చేస్తుంది. మనం ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా ఇంట్లో అయితే స్వీట్లు అవి ఒకటి ఇవి ఒకటి ఉంటా ఉంటాయి. బయట నుంచి వచ్చినవో లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు తీసుకొచ్చినవో లేదంటే మనమే పిల్లల కోసం తెచ్చి పెడతా ఉంటాం కదా. సో అట్లా స్వీట్ ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా చాక్ పీస్ గీయాల్సి వస్తూ ఉంటుంది డబ్బా చుట్టూ కానీ ఎక్కడ ఆ చాక్ పీస్ గీసిన ప్లేస్లోనే పెట్టాలి. పొరపాటున పిల్లలు ఎక్కడైనా తినేసి పెట్టేశారంటే ఇంకా కథం చీమలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. చూసుకోకుండా కూర్చోవడం లాంటివి చేస్తే మొత్తము కుట్టేస్తూ ఉంటాయి కదా. సో అలాంటి ప్రాబ్లం రాకుండా అసలు చాక్ పీస్తో పని లేకుండా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆ చాక్ పీస్ గీసిన ప్లేస్ అంతా వాళ్ళ చేతులతో ముట్టుకోవడం మళ్ళీ నోట్లో పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఇంట్లో వెనిగర్ అయితే అందరి దగ్గర ఉంటుంది కదా. సో వెనిగర్ని అయితే ఒకసారి కాటన్ కద్దుకొని జస్ట్ బాక్స్కి ఒక రౌండ్గా చుట్టేయండి. అంటే మనం చాక్ పీస్ అయితే ఏ విధంగా గీస్తామో అట్లా వెనిగర్ తడుపుకొని ఆ దూదిని ఒకసారి ఇలా రౌండ్గా తిప్పేశారంటే మీరు ఎక్కడ డబ్బా పెట్టినా కూడా చాక్ పీస్ గీయాల్సిన అవసరం లేకుండా అసలు చీమలు దరిదాపుల్లో కూడా కనపడవు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నాకు మళ్ళీ రిటర్న్ కామెంట్ పెడతారు ఇది చాలా బాగా వర్కౌట్ అయింది అనేసి. ఎందుకంటే మనకి ఇంకా చాక్ పీస్ గీసే పని లేదు, మంచం మీద కూర్చున్నా సోఫా మీద కూర్చున్నా ఎక్కడ పెట్టినా కూడా భయపడాల్సిన అవసరం ఉండదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సీజన్లో ఇంకా వాతావరణం మారింది అంటేనే కథం పిల్లలకి దగ్గులు, జ్వరము, జలుబు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా వాటర్ మారితే కనుక త్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. సో ఈ సీజన్లో మనం పిల్లలకి మెయిన్గా కేర్ తీసుకుంటూ ఉండాలి కాబట్టి ఏంటంటే ప్రతిదీ మనము అంత ఖచ్చితంగా చూడలేము, కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. సో అట్లాంటప్పుడు ఏంటంటే రోజు పడుకునే ముందు ఇలాగా వాము తీసుకొని కొంచెము దాన్ని ఇలా నలిపినట్టుగానండి కొద్దిగా, అంటే అది కొంచెం క్రిస్టల్గా ఉంటుంది కదా, సో ఇట్లా నలపడం వల్ల కొద్దిగా స్మూత్ అవుతుంది అనమాట. ఇలా వామే కాకుండా జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా ప్రెస్ చేయండి. మొత్తం ఇలాగా చేతిలో వేసుకొని నలిపినట్టు చేసి పిల్లలకి పడుకునే ముందు దవడకు పెట్టేయండి. ఆ రసం అంతా వాళ్ళని మింగమని చెప్పండి. అప్పుడు వాళ్ళకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ గొంతులో ఇచ్చింగ్ లాంటిది కానీ ఇలాంటివి రాకుండా, అంతేకాకుండా నైట్ టైంలో కఫం ఏదన్నా ఉన్నా కూడా కరిగేసి మార్నింగ్ వాళ్ళకి మోషన్ ఫ్రీ అవుతుంది అనమాట. సో కఫం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు వాళ్ళకి దగ్గులు, జలుబులు ఇలాంటి జ్వరాలు వచ్చే ఛాన్సెసే ఉండవన్నమాట. సీజన్ మారుతున్నప్పుడల్లా ఇలాగా చేస్తూ ఉండండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పిల్లలకి మంచిగా శ్వాస వస్తూ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఏ పిల్లలైనా కూడా యూజ్ చేయొచ్చు, చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా అవసరం లేదు. ఇంకా రెగ్యులర్గా మనము పప్పులు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. దాంట్లో మెయిన్గా అయితే పప్పు చేసుకోవడానికి కందిపప్పు వాడుతూ ఉంటాం కదా. ఇదైతే కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే వాళ్ళు ప్యాకింగ్ చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే పచ్చిపప్పుని మనం స్టోర్ చేసుకున్నప్పుడు కొద్ది రోజులు ఎక్కువ రోజులు పెట్టుకున్నప్పుడు, లేదంటే ఓపెన్ చేసి కొద్ది రోజులు దాన్ని ముట్టుకోకుండా ఉన్నప్పుడు పురుగు ఈజీగా పట్టేస్తూ ఉంటుంది అనమాట. తొందరగా వచ్చేస్తుంది ఆ పచ్చిపప్పుకి. సో అందుకోసం ఏంటంటే ఇలాగా పప్పు తెచ్చుకున్నాక మీరు ఫస్ట్ అంటే సగం ప్యాకెట్ అయినా పర్వాలేదు, లేదంటే ఓపెన్ చేసుకున్న ప్రతిసారి అయినా పర్వాలేదు, ఇలాగా పప్పుని ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకునే ఛాన్సెస్ లేవో, లేకపోతే ఇంక ఇప్పుడు ఎండ కొంచెం వాతావరణం కూడా మొత్తం చల్లచల్లగా ఉంటా ఉంటుంది, వాతావరణము అంతా కూడా నానిపోయినట్టు అవుతూ ఉంటాయి కదా. సో అట్లాంటప్పుడు ఏంటంటే ప్యాకెట్ ఓపెన్ చేయగానే జస్ట్ డ్రాప్స్, ఫ్యూ డ్రాప్స్, 4-5 డ్రాప్స్గా ఇలాగా మనము వంట దగ్గర యూజ్ చేసే ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసేసి పప్పు అంతా కూడా కలిసేలాగా ఇలాగా చూడండి చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. జస్ట్ మనం ఇలా దీన్ని చేతులతో రఫ్ చేస్తే ఆయిల్ అంతా కూడా పప్పుకి పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి దీని కలర్ కూడా కొంచెం మనకి డార్క్గా కనిపిస్తూ ఉంటుంది. పప్పు కూడా మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. ఇలా పెట్టడం వల్ల పురుగు పట్టే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవన్నమాట. ఇంకా మనం ఎన్ని రోజులు పప్పుని ఇలా పెట్టుకున్నా కూడా పప్పు అనేది వాతావరణానికి మెత్తబడము ఇలాంటివి జరగకుండా ఉంటాయి. అలాగే పురుగు పట్టే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఈసారి ఖచ్చితంగా మీరు కందిపప్పు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసి చూడండి. ఇంకా ఇప్పుడు మనము ఈ పప్పుని ఇలా మొత్తం అన్న తర్వాత మళ్ళీ ప్యాకెట్లో పెట్టి, అంటే కొంతమంది డబ్బాలో పోసుకుంటారు, డబ్బాలో పోసుకుంటే ప్రాబ్లం లేదు. కానీ ఇంక ఇలాంటి ప్యాకెట్లలో మళ్ళీ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళైతే ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకోలేరు, ఎందుకంటే ఇది ఇంకా సరిగ్గా ఓపెన్ అవ్వదు. నార్మల్గా కూరగాయలకు వచ్చే plastic కవర్స్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు, కానీ ఈ కవర్లు ఏంటంటే మంచి క్వాలిటీతో ఉంటాయి కాబట్టి దీంట్లో ఉంటే ఇంకా బాగుంటాయి అనమాట. సో అట్లాంటప్పుడు దీంట్లో ఎట్లా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇలాగా పైన కట్ చేసిన ఆల్రెడీ ఓపెన్ చేసిన దాన్ని కట్ చేసేసి ప్లెయిన్గా ఇప్పుడు పప్పుని మనం దీంట్లోకి వేసేసుకొని ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి చూడండి. ఇలాగా వీడియోలో చూపించినట్టుగా తిప్పి bottle కి పైన పార్ట్ ఉంటుంది కదా, సో ఈ పైన పార్ట్ని మీకు ఏ సైజ్ ప్యాకెట్ ఉందో ఆ సైజ్కి సరిపడా దగ్గరగా కట్ చేసుకోవాలి, మరి పెద్దగా కాకుండా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ చూడండి నేను ఇలా రౌండ్గా తిప్పాను కదా, దాన్ని ఓపెన్ చేసి ఇట్లా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేయండి. దీనికి ఏ క్యాప్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకేం చేయాల్సిన క్లిప్పులు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇదే కవర్లో మనము మళ్ళీ స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే నేను కందిపప్పులు 2-3 రకాలు తెస్తాను. సో ఎర్ర కందిపప్పు ఇది ఇట్లా ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా ఒకటే డబ్బాలో పెడతాను అనమాట. ప్యాకెట్స్తో పాటే పెట్టేస్తాను, విడివిడిగా ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్కటి పోసేయను అనమాట. సో ప్యాకెట్తో పాటే యూజ్ చేస్తాను అయిపోయేదాకా. సో ఇట్లా పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని ఓపెన్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు, పప్పు పడిపోకుండా ఉంటుంది. ఇంకొకటి మనకి ఈజీగా ఉంటుందన్నమాట పెట్టుకోవడము తీసుకోవడము. ఈసారి ఖచ్చితంగా ఇలాగ ట్రై చేయండి. మళ్ళీ మనకు కావాలన్నప్పుడు దీన్ని తీయడము, ఓపెన్ చేసుకోవడం, వాడుకోవడము, మళ్ళీ బ్యాక్ సైడ్ ఇలా కవర్ని ఫోల్డ్ చేసామంటే స్టిఫ్గా నిలబడుతుంది అనమాట ఈ కవర్. ఇలాగ ట్రై చేసి చూడండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్. ఎగ్స్ అయితే దాదాపు తెచ్చే లోపల 1-2 క్రాక్స్ వస్తూ ఉంటాయి, కొంచెం అటు ఇటు కదలడము జరుగుతూ ఉంటాయి. లేదు వాళ్ళ దగ్గరే క్రాక్స్ వచ్చిన ఎగ్స్ మన దగ్గరికి వస్తూ ఉంటాయి. సో అవేంటంటే మనం స్టోర్ చేసుకునే విధానాన్ని బట్టి మళ్ళీ ఇక్కడ ఇంట్లో కూడా కొంచెం క్రాక్స్ రావడము, పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కొద్దిగా ఓపెన్ అయిపోయి ఉన్నాయి అంటే ఇంకంత మళ్ళీ చీమలు రావడం కూడా జరుగుతాయి ఒక్కొక్కసారి. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఎగ్స్ని మనము సేఫ్గా ఉంచుకోవాలి, మన దగ్గర ఎలాంటి ఇబ్బంది పడకుండా పగిలిపోకుండా ఉండాలి అంటే కనుక మీరు స్టోర్ చేసుకునే డబ్బా ఉంటుంది కదా, కొంతమంది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకుంటూ ఉంటారు, బయట స్టోర్ చేసుకునేవి ఎట్లయినా సరే మీరు పెట్టుకునే డబ్బాలో అడుగున కొంచెము రైస్ వేసేయండి, బియ్యం వేసేయండి. బియ్యం వేయడం వల్ల ఏంటంటే వీటికి మంచిగా కింద కూర్చునే ప్లేస్ ఉంటుందన్నమాట. సో మీరు ఎట్లా మూవ్ చేసినా, ఎట్లా తిప్పినా, ఏం చేసినా కూడా గుడ్లు అయితే కదలకుండా ఉంటాయన్నమాట. మనము డబ్బాలో పెట్టాము ఎంత ఎట్లా పెట్టినా కూడా క్రాక్స్ ఉన్నప్పుడు ఈజీగా పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇట్లా పెట్టుకున్నారని అంటే మీకు ఎంత కొంచెం కొద్దిగా రైస్ పడతాయి, కొద్దిగా పెడితే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్నారంటే ఇంకొక లేయర్ కూడా గుడ్లు పెట్టేసుకోవచ్చు మీరు. ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా ఇది ఒకసారి పెట్టుకున్నారంటే సరిపోతుంది, రెగ్యులర్గా పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలాంటివి చెప్పులకి కానీ ఆన్లైన్లో మనం ఏదైనా బుక్ చేసుకున్నప్పుడు కానీ కార్డ్బోర్డ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈ రోజులలో అయితే కార్డ్బోర్డ్లతోనే ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా. సో వీటిని అయితే మనం మళ్ళీ reuse చాలా రకాలుగా చేసేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా చాలా ఉన్నాయి. waste bottle craft ideas అంటే వేస్ట్గా పడేసే వాటితో మళ్ళీ మనము ఇంట్లో కావాల్సిన ఆర్గనైజర్స్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేటి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి, ఆల్ పెట్టండి. అప్పుడు ఏంటంటే నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా వేస్ట్తో reuse ఎలా చేసుకోవాలని చాలా బాగా మీకు అర్థమయ్యే విధంగా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఇది స్లిప్పర్స్కి వచ్చిన బాక్స్ అనమాట. దీన్ని కొంచెం కలర్ పేపర్ వేసి డెకరేట్ పేపర్ వేసేసి పెడితే ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. కబోర్డ్స్లో పెట్టుకునేటివన్నీ కూడా మనం ఇలా పెట్టుకున్నామంటే ఎక్కువ పని లేకుండా, ఎక్కువ సర్దాల్సిన పని లేకుండా, ఒకటి లాగితే 10 పడిపోయే ఛాన్సెస్ లేకుండా ఉంటాయన్నమాట. చూడడానికి కూడా అందంగా ఉంటాయి. ఇవి మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి జాలి వీప ఉంటాయి కదా, నెట్ బ్యాగులు వస్తాయి మనకి ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ లేదంటే ఏవైనా తెచ్చుకున్నప్పుడు వస్తాయి. సో ఇట్లాంటివి ఏంటి మనకి మళ్ళీ reuse అవ్వవు. సో వీటిని కూడా మనము చక్కగా ఉపయోగించుకోవచ్చు. వీటిని ఎన్ని రకాలుగా చాలా రకాలుగా వాడుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. మనమైతే ఇంట్లోకి వాడుకోవడానికి కర్రీస్లో వేయడానికి ఎండు కొబ్బరి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇంట్లో ఎండబెట్టినవైనా లేదంటే బయట తెచ్చుకున్నవైనా సరే కొబ్బరి అనేది ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది, లేదంటే బూజు వచ్చేస్తుంది. అది ఎంత మంచి కొబ్బరి ఎన్ని రోజులు ఎండబెట్టినా సరే కొద్ది రోజులు గాలి తగలకుండా ఉందంటే ఖచ్చితంగా లోపల ఫంగస్ లాగా బూజు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆ బూజు వచ్చినాక ఇంకా మనం వాడుకోలేము, పడేయాల్సి వస్తుంది. సో అట్లా మనం స్టోర్ చేసుకునేప్పుడు బూజు రాకుండా ఉండాలన్నా, లేదంటే మనం ఒక్కోసారి తురిమిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కొన్ని పీసెస్ ఉండిపోతూ ఉంటాయి. అలాంటివి ఎక్కడైనా పెట్టినప్పుడు అక్కడొకటి అక్కడొకటి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లాంటి నెట్ బ్యాగ్లలో వేసి పెట్టుకున్నారంటే చిన్న ముక్కలు కూడా సేఫ్గా పెట్టుకోవచ్చు, మనం పడిపోయే ఛాన్సెస్ లేకుండా వాటిని సేవ్ చేసుకోవచ్చు. వీటికి ఎప్పటికీ గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి బూజు వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. ఇంకా మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా కొబ్బరి గిన్నెలు పాడవకుండా ఉంటాయి.
ఈ నెట్ బ్యాగులు ఇంకా ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం స్పేస్ సేవింగ్ కూడా అవుతుంది. మనం దీంట్లో వేసి పెట్టుకుంటే తక్కువ స్పేస్లో ఉండిపోతాయి. అదే బయట ఎక్కడైనా డబ్బాలో పెట్టడమో కవర్లో కట్టి పెట్టడమో చేస్తే ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మీకే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కొబ్బరి గిన్నెలు పాడు కాకుండా మంచి టిప్ అని చెప్పొచ్చు ఇదైతే. ఈ రోజుల్లో అయితే అందరూ కూడా మీ వాషింగ్ మిషన్స్ యూజ్ చేస్తూ ఉన్నారు కదా. సో సర్ఫ్ వాడడం కన్నా లిక్విడ్ వాడితే మిషన్స్ సేఫ్గా ఉంటాయి కాబట్టి దాదాపు అందరూ కూడా లిక్విడ్సే యూజ్ చేస్తూ ఉంటారు. ఈ లిక్విడ్స్కి వచ్చే ప్యాకెట్స్ అయితే మంచి క్వాలిటీతో మంచిగా స్ట్రాంగ్గా వచ్చి ఉంటాయి అన్నమాట. సో వీటికి క్యాప్ కూడా ఉంటా ఉంటుంది, గట్టిగా ఉంటాయి. సో వీటిని అయితే మామూలుగా మనం అయిపోయాక పడేస్తూ ఉంటాము. సో పడేయకుండా వీటిని కూడా reuse చేసుకోవచ్చు. ఇదైతే 1 లీటర్ ప్యాకెట్ అనమాట. సో ఈ 1 లీటర్ ప్యాకెట్లో దాదాపు చాలా వాటర్ పడతాయి, 1 లీటర్ పైన పడతాయి నీళ్ళు. అవి ఏంటంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎంత కావాలంటే అంత ఐస్ రెడీ అయిపోతూ ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువ ఐస్ కావాల్సి వస్తుంది ఏదైనా చల్లగా చేయాల్సిన టైంలో. అలాంటప్పుడు ఇలా మనకి పెద్ద మొత్తంలో ఐస్ ఉందంటే కనుక చక్కగా వాడుకోవచ్చు కట్ చేసేసి. లేదు అంటే కూడా దీన్ని హాట్ ప్యాక్గా వాడుకోవచ్చు. చాలామందికి పీరియడ్ టైంలో నొప్పి వస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో అయితే దాదాపు అందరూ కూడా హాట్ ప్యాక్ పెట్టుకుంటా ఉన్నారు కదా. సో మనకి దీంట్లో హాట్ వాటర్ పోసినా కూడా ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. ఇది మంచి క్వాలిటీతో ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు పోస్తే ఉంటుందో ఉండదో అనే డౌట్ పడుతూ ఉంటారు. అలాంటి డౌట్ ఏం అవసరం లేదు. ఎంత వేడి నీళ్ళు పోసినా కూడా ప్యాకెట్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. హాట్ ప్యాక్గా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది పెద్ద సైజులో ఉంది కాబట్టి మనకి పొట్ట మీద పెట్టుకున్నప్పుడు మంచిగా సరిపోతుంది అనమాట. చాలాసేపు కూడా ఉంటుంది. మనకు plastic బ్యాగులు మామూలుగా హాట్ ప్యాక్లు బయట వస్తూ ఉంటాయి కదా. సో అవి ఎక్కువ రోజులు వాడకుండా కొద్ది రోజులు పక్కకు పెట్టేసామంటే మళ్ళీ వాడే టైంలో అంతా రబ్బర్ రబ్బర్ వాసన వస్తూ ఉంటుంది. అదంతా నాకైతే ఆ plastic వాసన అస్సలు నచ్చదు. ఈ నొప్పి వచ్చేది ఒక పక్క అయితే ఆ plastic వాసన చూస్తుంటే కడుపులో నుంచి దేవునట్టు అవుతూ ఉంటుంది. సో అందుకోసము అట్లాంటి plastic యూజ్ చేయడం కన్నా ఇలాంటివి బెటర్ అనమాట. ఇవి యూజ్ అండ్ త్రో లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. మనకి మంత్లీ మంత్లీ తెచ్చుకుంటూ ఉంటాము. ఈ ప్యాకెట్లో యూజ్ చేసేదాన్ని బట్టి ప్యాకెట్స్ వస్తూ ఉంటాయి కదా. సో మనకి ఇవైతే చక్కగా వాడుకోవచ్చు. అవసరమైతే దీన్ని పడేసుకోవచ్చు కూడా, అంటే వాడుకున్న తర్వాత పడేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఆ హాట్ ప్యాక్ల వల్ల అవి రెగ్యులర్గా అవే వాడుతూ ఉంటాం కాబట్టి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈసారి ఇలాంటి బ్యాగ్లని మీకు ఐస్ కోసం కానీ లేదంటే హాట్ ప్యాక్లుగా రెండింటిగా యూజ్ చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఐస్ ప్యాక్గా కావచ్చు, లేదంటే హాట్ ప్యాక్గా కావచ్చు, రెండు రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. బుక్స్కి పిన్నులు కొడతా ఉంటాం కదా, సో పిన్నులు కొట్టే టైంలో ఇలాంటి జరిగిపోతూ ఉంటుంది చూడండి. ఇలాగా అవి మధ్యలోకి పోవడము, లేకపోతే ఒక సైడ్ పడి ఇంకొక సైడ్ పడకపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటిని తీయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కోసారి ఆ కవర్ అంతా చినిగిపోతూ ఉంటుంది తీసే టైంలో. అట్లా కాకుండా స్టాప్లర్కి ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట ఈ ఆప్షన్. దీన్ని చూడండి ఇలాగా ఎక్స్ట్రాగా ఇచ్చి ఉంటారు. సో దీంతో మనము పిన్స్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అది పిన్లు తీసుకోవడానికే ఉంటుంది. సో మధ్యలోకి ఇలా పెట్టేసి లాగామంటే పిన్ చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట. మళ్ళీ తీసి మనము కొత్త పిన్ వేసేసుకోవచ్చు. ఈ స్టాప్లర్కి ఉండే ఫెసిలిటీ కొంతమందికి తెలియదని ఈ వీడియో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఈసారి ఎప్పుడైనా మీకు ఆ ప్రాబ్లం వస్తే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ పిన్ అయితే మనం చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.